మిత్రులారా, కాంగ్రెస్ నుంచి దేశాన్ని కాపాడ్డం, దేశంలోని ప్రతి పౌరుణ్ణి కాపాడ్డం, మన పిల్లల, మన యువత భవిష్యత్తును కాపాడ్డం బీజేపీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త బాధ్యత. కాంగ్రెస్ ట్రాక్ రికార్డ్ మనందరి ముందు ఉంది. కాంగ్రెస్ అస్థిరతకు తల్లి లాంటిది. కాంగ్రెస్ కుటుంబవాదానికి తల్లి. కాంగ్రెస్ అవినీతికి తల్లి. అలాగే కాంగ్రెస్ బుజ్జగింపులకు తల్లి లాంటిది. 70వ దశకంలో దేశంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఆగ్రహం పెల్లుబికినప్పుడు తనను తాను కాపాడుకోవడానికి అది అస్థిరత సాయం తీసుకుంది. కాంగ్రెస్ ప్రతి నేత ప్రభుత్వం అస్థిరతమైనదే. ఇక్కడ తీర్మానం సమయంలో ఆ చర్చ వచ్చింది. దాని గురించి ఎక్కువ మాట్లాడను. ఈరోజు కూడా వీళ్ళు అస్థిరతను సృష్టించడానికి కొత్త కొత్త కుట్రలు చేస్తున్నారు. వీళ్ళంతా కలిసి ఏ కూటమిని స్థాపించారో దానికి కూడా అలాంటి గుర్తింపే ఉంది. కాంగ్రెస్ దగ్గర అభివృద్ధి ఎజెండా లేదు, ఫ్యూచర్ రోడ్ మ్యాప్ లేదు. అది దేశాన్ని ఒక్కోసారి భాష ఆధారంగా, ఒక్కోసారి ప్రాంతం ఆధారంగా విభజించడంలో మునిగిపోయింది. మిత్రులారా, కాంగ్రెస్ చేసిన అతిపెద్ద పాపం ఏంటో తెలుసా? దేశ సైన్యం మనోధైర్యాన్ని ముక్కలు చేయడానికి కూడా అది వెనుకాడలేదు. భారత జాతీయ భద్రత, వ్యూహాత్మక శక్తికి నష్టం చేయడానికి కూడా కాంగ్రెస్ ఏమాత్రం వెనుకాడలేదు. దేశ రక్షణ రంగంలో ఏదైనా పెద్ద విషయం జరిగినా, మన సైన్యం ఏదైనా పెద్ద విజయాన్ని సాధించినా కాంగ్రెస్ ప్రతిసారీ వాటిపై ప్రశ్నలు సంధించింది. ఒకసారి మీరే ఆలోచించండి, దాదాపు 5 ఏళ్ల క్రితం వీళ్ళసలు ఏమన్నారో. అసలు వీళ్ళన్ని ప్రయత్నాలూ చేశారు. మన వైమానిక దళానికి రఫేల్ లాంటి అడ్వాన్స్డ్ ఎయిర్క్రాఫ్ట్ లభించకుండా వీళ్ళు దుష్ప్రచారం చేశారు. హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ను, HALను మూసివేయబోతున్నారని. వీళ్ళందరైతే HAL బయట ఫోటోలు తీసుకోవడానికి కూడా వెళ్ళిపోయారు. కానీ చూడండి, HAL ఈరోజు ఎంత అద్భుతంగా ముందుకు వెళ్తోందో.
అలాంటిది ఈరోజు ఎన్ని ఆర్డర్లు వాళ్ళ దగ్గర బుక్ అయ్యున్నాయో మీరే చూడండి. ఈరోజు HAL market value ఎంత పెరిగిందో మీరే కళ్ళారా చూడండి. ఈ మనుషులే మన సైన్యం సర్జికల్ స్ట్రైక్ చేసినందుకు వారి వీరత్వంపై ప్రశ్నలు లేవనెత్తింది వీరే. ఎయిర్ స్ట్రైక్స్ జరిగినప్పుడు వాటి విజయం గురించి ఆధారాలడిగారు. కాంగ్రెస్ భారత సైన్యాన్ని అవమానించడానికి ఏ అవకాశాన్ని వదులుకోదు. మిత్రులారా, కాంగ్రెస్ ఎంత కన్ఫ్యూజన్లో ఉందో నేను మీకొక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. కాంగ్రెస్లో యుద్ధం జరుగుతోంది, చాలా పెద్ద యుద్ధమే జరుగుతోంది. కానీ మజా ఏంటంటే సిద్ధాంతాల గురించి కాదు, పథకాల గురించి కూడా కాదు. అయితే ఈ యుద్ధం దేనికోసమని మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. కాంగ్రెస్లో ఒక వర్గం ఏం చెబుతోందంటే, Modi ని తీవ్రంగా ద్వేషించండి, Modi పై వ్యక్తిగత ఆరోపణలు చేయండి, Modi ఇమేజ్ నాశనం చేయడానికి చేయాల్సినవన్నీ చేయమంటోంది. అదొక వర్గం. కాంగ్రెస్ లోపల ఇంకో వర్గం కూడా ఉంది. అది కాంగ్రెస్ మూల సంప్రదాయాల నుంచొచ్చింది. అది Modi పై కేవలం వ్యక్తిగత ఆరోపణల ద్వేషం నుండి కాంగ్రెస్ను బయటకు తీసుకురండని, దానివల్ల కాంగ్రెస్కు మరింత నష్టం జరుగుతుందని అంటుంది. అంటే కాంగ్రెస్ మనతో అసలు సైద్ధాంతిక పోరాటమే చేయడం లేదు. ప్రస్తుతం కాంగ్రెస్ ఎంత షాకులో ఉందంటే దానిలో సైద్ధాంతిక వ్యతిరేకత, సిద్ధాంతాలను వ్యతిరేకించే సాహసం కూడా మిగల్లేదు. అందుకే దూషణలు, Modi పై అబద్ధపు ఆరోపణలే వాళ్ళ ఏకైక ఎజెండాగా మారాయి.